హాయ్ ఫ్రెండ్స్, బాసర వెళ్తున్నాము హేమాన్ష్కి అక్షరాభ్యాసం చేయించడానికి. సో మాది సెవెన్ థర్టీకి ట్రైన్ అనమాట. ట్రైన్ వచ్చేసింది, అందరం వెక్కి ఎవరి సీట్స్లో వాళ్ళు కూర్చొని పోయాము. ఇక హేమాన్ష్ అయితే వాళ్ళ అక్కతో చాలా బాగా ఆడుకుంటున్నాడు. ఇక మేమైతే స్టేషన్లో లెవెన్ థర్టీ కల్లా దిగిపోయామన్నమాట. సో ఫస్ట్ టైం బాసరాకు వచ్చాము. మేమైతే స్టేషన్ నుంచి బయటకు వచ్చేసాము. ఒక షేర్ ఆటో మాట్లాడుకొని రూమ్స్ అయితే టెంపుల్ దగ్గర అవైలబుల్ ఉంటాయంట అడిగాము. సో మేమైతే బయలుదేరిపోయాము. దిగంగానే ఇక మాకు రూమ్స్ అయితే వెంటనే దొరికాయి. పక్కనే జనరల్ స్టోర్ కూడా ఉంది, ఇబ్బంది ఏం అనిపించలేదు అంతగా. సో వన్ డేకి థౌజండ్ ఛార్జ్ చేశారనమాట రూమ్కి. ఇంకా మేము టూ రూమ్స్ తీసుకున్నాము, ఫ్యామిలీతో వచ్చేసాం కదా. సో రూమ్స్ అయితే not bad, అంత అనిపించలేదు, కానీ వన్ టూ డేస్కి ఇబ్బంది ఏమి ఉండదు. మేమైతే ఇక రూమ్స్ తీసుకొని రూమ్స్లోకి వచ్చేసాము. పిల్లలు ఫ్రీ అయిపోతున్నారు. ఎర్లీ మార్నింగ్ లేచి పూజకి స్టార్ట్. ఎర్లీ మార్నింగ్ లేచేసి రెడీ అయిపోయి పూజకు కావాల్సినవన్నీ తీసేసుకొని టెంపుల్కి బయలుదేరిపోయాము. టెంపుల్ అయితే పక్కనే. వర్షం పడింది, అందుకనే ఇలా ఉందన్నమాట. సో లోపలికి మొబైల్స్ అవైలబుల్ లేవు. వన్ మోర్ ఏంటంటే పూజలో కెమెరాస్తో వాళ్ళే ఫొటోస్ తీస్తారనమాట. అక్షరాభ్యాసం చాలా బాగా జరిగింది. సో అక్షరాభ్యాసం అయితే సక్సెస్ఫుల్గా ఫినిష్ అయిపోయింది. ఇక ప్రసాదం తీసేసుకొని టిఫిన్ చేయడానికి బయటకు వచ్చాము. టెంపుల్లోనే హోటల్ ఉందన్నమాట. చాలా బాగా జరిగింది.
మేమైతే అక్షరాభ్యాసం కంప్లీట్ అవ్వంగానే పక్కనే ఉన్న వేదవ్యాస మఠ స్థలానికి వెళ్ళిపోయాము. ఎంతమంది ఈ ప్లేస్ని విజిట్ చేశారో కామెంట్ చేయండి. ఇక్కడ చిన్నపిల్లలకి బీజాక్షరాలు రాస్తారనమాట. సో అదిగాక ఇక్కడ వేదం కూడా నేర్పిస్తారంట పిల్లలందరికీ. అక్కడే ఉన్న అబ్బాయి మాకు అమ్మవారి దగ్గర అర్చన చేశారు. ఇక లోపలికి వెళ్ళిపోయాము. ఆంజనేయ స్వామి చిన్ని చాలా చక్కగా అలంకరించారు. పక్కనే పిల్లల్ని అట్రాక్ట్ చేసుకోవడానికి బార్డ్స్, కుందేళ్ళు ఇలా చాలా ఉన్నాయి. హేమాన్ష్ అయితే చాలా చక్కగా ఆడుకున్నాడు. అక్కడ చాలా టైం స్పెండ్ చేశారు.
చూస్తున్నాయి హేమాన్ష్ కల్లి. సో ఫ్రూట్స్ అలా పెట్టాడు అనమాట. ఇక మేమైతే లోపలికి వెళ్ళిపోయాము. బీజాక్షరాలు అయితే రాసేస్తుంది నాలుక మీద మాతాజీ గారు. పిల్లలందరినీ చక్కగా బ్లెస్ చేశారు, బాగా చదువుకోమని చెప్పేసి.
చేసిన తర్వాత మేమైతే గోదావరికి వచ్చేసాము. గోదావరి నది చూడడానికి ఎంతో అందంగా ఉంది. భద్రాచలంలో గోదావరి నది ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇక్కడైతే సూపర్ ఉంది. ఫస్ట్ అమ్మవారి దగ్గర టెంకాయ కొట్టేసి దీపం పెట్టేసి బోటింగ్ బయలుదేరిపోయామన్నమాట. సో ఇది సెకండ్ టైం నేనైతే బోటింగ్కి వెళ్ళడము. చాలా బాగా అనిపించింది. గోదావరి వ్యూ అయితే సూపర్ ఉందన్నమాట. మేమైతే మిడిల్లోకి వెళ్ళిపోయిన తర్వాత రకరకాల ఆలోచనలు వచ్చాయి నాకు. తర్వాత వన్ రూపీ కాయిన్ని నీటిలో వదిలేసి ఏదైనా కోరుకుంటే మంచి జరిగిద్ది అన్నారు. సో నేను హేమాన్ష్ అయితే కోరుకొని వాటర్లో వేసేసాము. ఇక హోల్ ట్రిప్ని అయితే ఫ్యామిలీతో సూపర్గా ఎంజాయ్ చేశాను. చాలా బాగా అనిపించింది నాకైతే బాసర ట్రిప్. నా వీడియోస్ నచ్చితే like and subscribe guys. Bye bye, thank you.
అందమైన గోదావరి, అంతకంటే అందమైన పరిసరాలు, చక్కటి లాంచి, ప్రతి ఒక్కరూ జీవితంలో వెళ్లాల్సిన ట్రిప్.